Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ టాపిక్ ఏంటంటే నేను బాగుండాలి. అదేంటండి అంటారా? నిజమే, నేను బాగుండాలి అని ఎప్పుడైనా మీకు మీరు అనుకున్నారా? నేను బాగుండాలి, నా కోసం నేను బతకాలి, నా కోసం నేను చేసుకోవాలి అని ఎప్పుడైనా ఎవరైనా అనుకున్నారా లేదా? కామెంట్లో పెట్టండి చూద్దాం. నేను బాగుండాలి, నా జీవితాన్ని మార్చుకుంటాను అనుకున్నారా లేదా ఎప్పుడన్నా ఎవరన్నాను? లేదు. ఇలా అనుకున్నారు ఎప్పుడన్నా? ఇకపై నాకు నేనే ముఖ్యుణ్ణి అని ఎప్పుడన్నా అనుకున్నారా ఎవరన్నాను? నేనైతే అనుకున్నాను. మీరు అనుకున్నారా లేదా కామెంట్లో పెట్టండి. ఇప్పటిదాకా అనుకోలేదనుకోండి, ఈ వీడియో చూసే కన్నా చూసే ముందన్నా మీకు మీరు ప్రశ్న వేసుకోండి, జీవితంలో ఒక్కసారైనా నేను బాగుండాలి అంటే మనం బాగుంటే కదా అవతల వాళ్ళకి మనం ఏమన్నా చేయగలుగుతాము, అందుకు అనుకోవాలి. ఎందుకండి మనకు మన స్వార్థం ఇలా అనేసుకోవాలా అని అనుకో ప్రశ్నలు వేయకండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి వాళ్ళే, వాళ్ళు నేను బాగున్నా అనుకోండి, నేను నలుగురికి ఏమైనా సాయం చేయగలుగుతాను, లేదా నలుగురికి ఏమన్నా ఇవ్వగలుగుతాను. ఆడవాళ్ళమైతే ఇంట్లో పనిచేసి నలుగురు వంట వార్పు చేసి వడ్డించి చక్కగా సంతోషంగా ఉంచగలుగుతాం ఫ్యామిలీని. మగవాళ్ళైతే బయట పనులు చేసుకుని వస్తారు, పిల్లలు పెద్దలు అందరూ కూడాను ఎవరికి వాళ్ళు నేను బాగుండాలి అని ముందు ఫస్ట్ మనం క్వశ్చన్ వేసుకొని ఆన్సర్ కూడా మనం చెప్పుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఉండడానికి కూడా ప్రయత్నం చేయాలి. అయితే వాటి గురించి కొన్ని మాట్లాడుకుందాం. ఇవాళ నేను బాగుండాలనే మాట మీద కొన్ని మాటలు మాట్లాడుకుందాం. మనం అనుకోవాలి ఎప్పుడు కూడాను, నేను బాగుండాలి, నా భర్త పిల్లలు బాగుండాలి, అమ్మా నాన్న అత్త మామలు ఎవరున్నా కూడా ఎవరికీ కష్టాలు లేకుండా సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనం రోజు అనుకుంటూ ఉండాలి. అలా అనేసుకుని ఊరుకుని అందులో నేను కూడా బాగుండాలి మాట మటుకు ఎప్పుడూ మర్చిపో. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక మహిళ ఏం చేస్తుందో చెప్తాను. ఒక మహిళ ఏం చేస్తుందండి, ఓ రోజు రాత్రి కూర్చుంది, ఏదో నాలాంటిది లేచి గడియారం చూస్తూ వాచి చూస్తూ కూర్చుంది. అంతే. ఎంతసేపు పిల్లలు బాగుండాలా, పిల్లలకి వండి పెడదామా, పిల్లలకి ఇష్టమేం చేద్దామా, భర్తకి ఇష్టమేం చేద్దామా, భర్తకు కావాల్సినట్టు నడుచుకుందామా, ఇదే ఆలోచించింది. కానీ తన గురించి తను ఎప్పుడూ ఆలోచించుకోలేదు. అందువల్ల ఆ మనిషికి విశ్రాంతి లేదు సరికదా, జీవితం మీద విరక్తి వచ్చిందనమాట. అందుకనే నేను చెప్తున్నది ఏంటంటే, మన గురించి కూడా మనం నేను బాగుండాలి, నేను బాగుంటే అప్పుడు ఆవిడ అలాగా ఆవిడ ఏమిటైంది అలా ఆలోచించి విరక్తి వచ్చి అదొక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అనారోగ్యం అయిపోయి ఎందుకో పనికి రాకుండా అయిపోయింది. తన గురించి తను ఆలోచించుకోకపోతే, ఆలోచించుకుందనుకోండి చక్కగా తను కూడా తన ఆరోగ్యం చేసుకుంటూ తన హెల్త్ తర్వాత చక్కగా మనిషి కూడా బాగుంటూ చక్కగా ఎంతో ఇల్లంతా బాగా నడిపేది. ఎప్పుడైతే తన గురించి తను ఆలోచించుకోకుండా ఉందో అప్పుడు ఇంట్లోని చిందరవందర మొదలైంది, చాలా కష్టాలు మొదలయ్యాయి. కాబట్టి ఏ మహిళ అయినా ఏ మగవాడైనా ముందు ఆలోచించుకోవాల్సింది ఏంటి, నేను బాగుండాలి, నేను బాగుంటేనే కదా వీళ్ళందరినీ పైకి తీసుకురాగలనని మగవాడు అనుకోవచ్చు. ఆడది నేను బాగుంటేనే కదా వీళ్ళందరికీ వంట వార్పు అన్నీ చేయగలుగుతాను, వాళ్ళకి కావాల్సిన కోరికలు తీరుస్తాను, పిల్లలకి మంచి చదువులు చెప్పించగలను, పెళ్ళిళ్ళు చేయగలను, ఇలా ఏవి ఎవరికి ఏ బాధ్యతలు అవన్నీ అనుకుంటారు. కాబట్టి ముందు అది గట్టిగా గాలి పీల్చుకొని రోజును పడుకునే ముందు పొద్దున రాత్రి కూడా నేను బాగుండాలి, నేను బాగుంటేనే ఇల్లు బాగుంటుంది అని ఎవరైనా కూడా అనుకొని పడుకోండి. అటు భార్య అయినా పర్వాలేదు, ఇటు భర్త అయినాను, ఎవరైనా కూడా ఇద్దరూ అనుకోవాలి. ఒక్కళ్ళు అనుకుంటే సరిపోదు, ఇద్దరు ఉంటాము. ఏదో పచ్చడి చేస్తూ ఉంటాం, భర్తకి ఆ పచ్చడి ఇష్టం లేదు, ఏంటి నువ్వు పచ్చడి ఈ పచ్చడి చేస్తున్నావు ఏమిటి అని అడిగాడు అనుకోండి, ఇన్ కేస్ ఆడవాళ్ళం లేదా కూర ఓ సాంబారో పులుసో ఏదో ఒకటి పెడతాం కదా, ఏంటి ఇది చేస్తున్నావు ఎందుకు, ఏంటి నేను తిన్న కదా అని అంటే ఒకటే చెప్పండి, నిజమే మీరు తినరు, మీకు మీకు నేను చేసి పెట్టాను, నాకు ఇది తినాలని ఉంది, నేను తింటాను, ఎందుకంటే నేను బాగుంటేనే కదా మీ అందరికీ అన్నీ చేయగలను, నాకు ఇష్టం లేని నేను తినకుండా ఉండిపోతే నీరసించిపోతాను కదా, అందుకే నా కోసం నేను చేసుకుంటున్నాను, నేను బాగుండాలి, నేను సంతోషంగా ఉండాలి అనే నేను చేసుకుంటున్నాను అని సమాధానం చెప్పండి. ఈ మాట వినగానే అందరికీ అనిపిస్తుంది ఇలా చెప్పుకుంటూ పోతేను మీరు వీళ్ళు స్వార్థపరులు, వీళ్ళు ఇలా చెప్తున్నారు అని అనుకోవచ్చు మీరందరూ. ఇలా చెప్పమంటున్నారు ఈవిడ, స్వార్థపరులు అయిపోతామా అని ఆడవాళ్ళు అనుకోవచ్చు, మగవాళ్ళు అనుకోవచ్చు. ఇందులో స్వార్థం ఏమీ లేదండి. అందరి కోసం మనం బతుకుతున్నప్పుడు నిజంగా మనం అందరి కోసం, ఆడవాళ్ళ ముఖ్యంగా, ఆడైది మగ మగవాడు బయట పనిచేస్తాడు, ఆడది ఇంట్లో పనిచేస్తుంది. ఇవాళ రేపు ఆడది ఇంటా బయట కూడా చేస్తున్నారు ఉద్యోగాలు. కానీ ఏదైనా కూడా మన స్వార్థం కోసం మనం అనుకోకూడదు. ఎందుకంటే మనం స్వార్థం కూడా ఉంది అందులో. మనం బాగుంటే కదా అవతల వాళ్ళకి మనం చెయ్యగలము అనే నమ్మకం మన మీద మనకు ఏర్పడుతుంది. మనకు బాగోలేదు, మనం తినలేదు సరిగ్గా, వాళ్ళకి కావాల్సింది చేసి పెట్టి మనకు నచ్చదు, తినడం మానేసాము, నీరసించిపోతాం, మంచాన పడతాం. అప్పుడు వాళ్ళ అధోగతి పాలవుతారు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతాను. అలా కాకుండా వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి చేసి పెట్టండి, మనకు కావాల్సింది మనం చేసుకొని తినాలి. అప్పుడు మనం అందుకు అది ఎవరన్నా మీరు ఏంటి అంత స్వార్థంగా అన్నామని పిల్లలు, తండ్రి, భర్త ఎవరో అన్నారనుకోండి, ఇందులో స్వార్థమే ఉంది, మీకోసం కలిసి మీకు చేస్తున్నాను కదా, నా కోసం నేను ఇంత చేసుకుంటున్నాను, నేను బాగుండాలంటే మీరు చెప్పండి చేసుకుంటాను, లేదు మీకు లేదు మీరు నేను చేసుకోవద్దు అన్నారనుకోండి, నేను తిన్ను, నీరసించిపోయి మంచం పడతాను, నష్టం మన ఫ్యామిలీ అందరికీ వస్తుంది. నేను అలా కాదు, నేను బాగుండాలి అని మీరు చెప్పండి, నేను చేసుకుంటాను, వద్దంటే ఈ రోజు నుంచి మానేస్తాను. గట్టిగా చెప్పండి, అప్పుడు ఎవ్వరూ కాదనరు కదా. అంతేకాదు ఇంకా భర్త చెప్తా, మీరు నేను బాగుంటే కదా పిల్లల్ని పెంచి పెద్ద చేయగలుగుతాము, మన స్వార్థపరులం ఎందుకు అవుతాం, మీరు బాగుండాలని నేను మీకు అన్నీ వండి పెడుతున్నాను, మీరు బాగుండాలి అని మీకు అన్నీ చేసి పెడుతున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను అనుకోండి, మన ఇద్దరం జోడెద్దులం కదా, ఇద్దరం కలిసి బండి లాగితేనే బండి ముందుకెళ్తుంది, ఒక ఎద్దుతో బండి ఎప్పుడు ముందుకెళ్ళడం కష్టం కదా. అందుకని నేను కూడా నాకు కావాల్సింది చేసుకుంటున్నాను, నాకు కావాల్సిన సరదాలు తీర్చుకుంటున్నాను, ఇదే తిండి ఒకటే కాదు సరదాలు తీర్చుకుంటున్నాను, నాకు కావాల్సిన నా మనసు ఉల్లాసంగా ఉంటే నేను ఏమన్నా చేయగలుగుతాను, నాకు కావాల్సిన బట్ట కొనుక్కుంటున్నాను, నాకు కావాల్సిన పళ్ళు కొనుక్కుంటున్నాను, ఏవో ఏవో చేసుకుంటే అవి చెప్తూ ఉండండి. అప్పుడు ఆటోమేటిక్గా భర్తలో కూడా మార్పు వస్తుంది. అదే భర్తని కూడా మీరు ఎక్కువగా ప్రోత్సహించండి. మీకోసం మీరు చేసుకోండి, మీకోసం మీరు ఉండండి. ఎంతసేపు ఫ్యామిలీ కోసం కష్టపడడం కాదు, మీ ఆరోగ్యం చూసుకోండి. ఓటీలు చేసేసి డబ్బులు తెచ్చేసి మా ఒక్కళ్ళ కోసం మీరు కష్టపడకండి అని భర్తను కూడా మీరు సముదాయించి ఆడవాళ్ళమే చెప్ప. ఇది ఏంటంటే రోజు మన కోసం మనం కొంచెంసేపు గడపాలి. నా కోసం నేను గడుపుతున్నాను, ఎవరి టైం వాళ్ళు కేటాయించుకోండి. ఇప్పుడు ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారు, ఎవరు పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉంటారా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు భర్త భార్య కొంచెంసేపు మాట్లాడుకున్న తర్వాత ఎవరి మానాన వాళ్ళు కూర్చొని ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో పుస్తకాలు చదవండి, పాటలు పాడండి, డ్రాయింగ్లు వెయ్యండి, ఏమన్నా చెయ్యండి. ఎవరి హాబీస్ని వాళ్ళు పెంపొందించుకోండి. చక్కగాను హాబీస్ని పెంపొందించుకుంటూ మీ మనసులోని ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని చక్కగా పెంచుకుంటూ వెళ్ళారనుకోండి, కుటుంబం చక్కగా నడుస్తుంది, మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. వాకింగ్ చెయ్యండి. మీ మందులు, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, చెకప్లు తరోగా ఎప్పటికప్పుడు ఇచ్చిన డేట్లకు వెళ్తుండండి. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే మనకు ఊపిరి మనం తీసుకున్నట్టు అవుతుంది, మనకు హాయిగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇవేవి ఎవరేమనుకుంటారో, వాళ్ళ స్వార్థం అనుకుంటారో, వీళ్ళు ఇది అనుకుంటారో అది అనుకుంటారో అనుకోకండి. ఎవరేమనుకున్నా మీ పని మీరు చేసుకుంటూ ఇలా మీకోసం మీరు కేటాయించుకొని చెప్పండి. ఎవరన్నా అడిగితే మా కోసం నేను, నా కోసం నేను ఇంతసేపు మీకోసం చేస్తాను, ఈ అరగంట రోజులో ఈ గంట నా కోసం కేటాయించుకుంటాను అని చెప్పండి. అయిపోయింది అక్కడితోటి. ఎవ్వరూ ఏమీ అనరు, అప్పుడు క్రిటిసైజ్ చేయరు, ఏంటి స్వార్థం అనరు, ఏమీ అనరు, కరెక్టే కదా అని ఆలోచిస్తారు వాళ్ళు. ఆరోగ్యం అంతే కదండి. మనం ఆరోగ్యంగా ఉండి లేచి చక్కగా చకచకా చేస్తూ ఉన్నాం అనుకోండి, ఓకే, అంతవరకు బాగుంటుంది. మన అనారోగ్యంగా ఉండి మంచం మీద పడుకున్నాం అనుకోండి, అందరికీ భారం అయిపోతాం, అందరికీ బాధలు వస్తాయి, ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. మనం ఇటు భార్య పడుకున్నా భర్త పడుకున్నా ఎవరు పడుకున్నా కూడా సమస్యలు వస్తూనే ఉంటాయి, ఎందరికో భారం అవుతుంది. కాబట్టి రోజు కూడా కొంచెంసేపు మీరు ఎక్సర్సైజులు చేయడం, నడవడం, వాకింగ్ చేయడం ఏదో ఒకటి చెయ్యండి. చేస్తూ శుభ్రమైన భోజనం, ఫుడ్ శుభ్రమైన తీసుకోండి. అంటే మీకు ఇష్టమైంది కడుపు నిండా చక్కగా తినండి, ఆరోగ్యకరమైన తిండి తినండి. మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంట్లో ఒకళ్ళు నెగిటివ్ మాట్లాడుతున్నా రెండో వాళ్ళు మన పాజిటివ్లోకి మార్చడానికి ప్రయత్నం చేయండి. లేదంటే ఆ నెగిటివ్ మాటలు మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉండకుండా వెళ్ళిపోండి. కొంతమంది మారరు, ఎన్ని చెప్పినా నెగిటివ్గానే మాట్లాడతారు. అలాంటి వాళ్ళని వదిలేయడమే. మనం వదిలేసి పక్కకి వెళ్ళిపోయి మన మాటలు మన ఆలోచనలు మనంతా పాజిటివ్గా చేసుకున్నాం అనుకోండి, మానసికంగా ప్రశాంతంగా ఉండగలం. చిన్నది హాస్యంగా చెప్తారని చూడండి. భార్య భర్త ఉంటారు. రోజు భర్త ఓ రోజు భర్త కాఫీ ఇస్తుంటే భర్త అడుగుతాడనమాట, ఏంటి నీ కళ్ళ కింద నలుపులు ఎందుకు వచ్చాయి అని. ఏం చెప్పమంటారు? ఎంతసేపు మీ కాఫీలు, మీ హాబీలు, మీ టిఫిన్లు, మీ వంటలు, మీకు నన్ను టైం టు టైం అన్నీ మీకు చెయ్యాలి. మీకోసం చేసి చేసి నేను ఇలాగ అయిపోయాను, నా కళ్ళ కింద నిద్ర లేక, సరైన నిద్ర లేక, సరైన తిండి లేక కళ్ళ కింద నలుపులు వచ్చాయని హాస్యంగా అంటుంది అన్నమాట భార్య. చూసారా, హాస్యంగానూ అది నిజమైన మాటే కదా. అలాంటి భర్తలు కూడా ఉన్నారని ఇక్కడ మనకి తెలుసుకోవాలి. చాలాసార్లు మనం ఏం చేసే తప్పు పని ఏంటంటే, మనం చేసే తప్పు పని మన కోసం మనం ఏమీ ఆలోచించుకోం, మన కోసం మనం తినం, మన కోసం మనం బట్ట కట్టం, మన కోసం ఎంతసేపు బయట వాళ్ళ కోసం, బయట వాళ్ళకి చేద్దాం, బయట అంటే ఇతరులకి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అన్నీ చేస్తాం, కానీ మన కోసం మనం ఏమీ కొనుక్కోము, ఎన్నో త్యాగాలు చేస్తాం. అంటే ఇప్పుడు వృద్ధాప్యం వచ్చే కదండి, ఇదంతా వయసులో ఉన్న వాళ్ళకి చక్కగా ఎన్నో చేస్తుంటాం, వాళ్ళు చేయించుకుంటారు, తింటారు, హ్యాపీగా వెళ్ళిపోతారు. పిల్లలు పెద్ద అవుతారు, పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు మనకి జ్ఞానోదయం అవుతుంది. ఏమిటి చేసాం, వెనక్కి తిరిగి జీవితంలో చూసుకుని మనం ఏమిటి చేసాం, ఏమిటి సాధించి, ఏమీ లేదు. అయ్యో ఇంతకాలం వృధా గడిచిపోయిందే అనుకుంటాం. మీరు ఎవరైనా అనుకున్నారా లేదా? నేనైతే అనుకున్నానండి, అనుకుంటున్నాను కూడా. అయ్యో ఇన్ని ఈ యూట్యూబ్లు ఎప్పుడో వచ్చుంటే ఎంత బాగుండేది, మనం ఎన్నో నేర్చుకునేవాళ్ళం, ఇంకా ఎన్నో చేసేవాళ్ళం, అనవసరంగా టైం అంతా వేస్ట్ అయింది, ఇంత పెద్దవాళ్ళం అయ్యాక వచ్చింది. అయినా ఇప్పుడేం మానేలేదు, నేర్చుకుంటాను, చూస్తుంటాను, చేస్తూ ఉంటాను, ఆర్ట్లు అవి చేస్తాను అని చేస్తాను. కానీ చూడండి, వయసులో ఉన్నప్పుడు ఎంత ఉత్సాహంగా అదే ఇప్పుడు 10 రోజులు చేసే పని ఇప్పుడు ఒక్క రోజులో చేసేదాన్ని. హ్యాండ్ వర్క్ ఎంబ్రాయిడరీ చేసేదాన్ని, ఆల్ ఓవర్ చీర అంతా కూడా నేను 1 వీక్లో కుట్టేసేదాన్ని. ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా కుట్టేదాన్ని. ఇప్పుడు సంవత్సరము 6 నెలలు పడుతుంది. ఆ మార్పు ఎంత మన మనసును ఉల్లాసం ఉత్సాహంగా పెట్టుకున్నా బాడీలో మార్పు అంటూ వస్తుంది కదా, చెయ్యలేనితనం వస్తుంది, కొంచెం ఓపిక తగ్గుతుంది, విసుగు వస్తుంది, ఎన్నో రకాల ఉంటాయి. కాబట్టి నేను అనుకుంటూ ఉంటాను, అరే ఇవన్నీ ముందే తెలుసుంటే మనకి యూట్యూబ్లు ఫేస్బుక్లు ఇవన్నీ తెలుసుంటే ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం, అప్పుడు ఎన్ని నేర్చుకున్నాం, ఎన్ని చెయ్యొచ్చు మనం. ఇప్పుడు ఒకవేళ ఓపికండి చేసినా, ఖర్చు పెట్టడానికి డబ్బుండి చేసినా ఎవరు వస్తారు మన ఇంటికి, ఎవరు చూస్తారు? ఇప్పుడు ఏదైనా వస్తువు కొన్నాం చేసామంటే ఎవరన్నా వచ్చి చూసి అబ్బా ఎంత బాగుందండి అంటే అదో ఆనందం. మనకు మనమే చూసి ఈ అని మురిసిపోతాం, కొన్ని కొన్ని చేస్తాం, మురిసిపోతూ ఉంటాం. కానీ అలా కాకుండా ఇంకెవరన్నా మెచ్చుకుంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది. అవునా కదా చెప్పండి మీరు? కాబట్టి మన అవసరాలు మనం తక్కువ చేసుకుంటూ ఉంటాం, అది మన బలహీనత అవుతుంది. అందుకనే మనం అనుకోవాలి, నేను బాగుండాలి, నాకు కావాలి, నా కోసం నేను చేసుకోవాలి, నా కోసం నేను బతకాలి. ఇలాంటి కొన్ని చిన్న చిన్న మాటలు 4-5 బ్రెయిన్లో అనుకున్నారనుకోండి, మనసులో అనుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీలో మార్పు వస్తుంది. ఉత్సాహంగా ఉండి చేసుకుందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ముందు మీకు మీరు చెప్పుకోవాలన్నమాట. బంధాలు బలంగా భరించేటట్టు ఉండాలి, భరించకుండా కాదు, భరించేటట్టు ఉండాలి. అంటే మీకు ఎంత ప్రేమన్నా ఉండొచ్చు అవతల వాళ్ళ మీద, కానీ దానికి కూడా ఒక హద్దు ఉండాలి.
ఆ హద్దు దాటి ప్రేమ, అతి ప్రేమ కూడా పనికిరాదన్నమాట. అంటే ప్రతి ఒక్కడి బాధలు మీరే భరించక్కర్లేదు, ఎవరి బాధలు వాళ్ళు చూసుకుంటారు. ఎంతవరకు మనం చేయగలమో అంతవరకే చేసి వదిలేయాలి. మీరు దేవుడేం కాదు, మీరు కూడా మామూలు మనిషే, అందరిలాంటి మనుషులే. ప్రతి ఒక్కళ్ళ బాధ నాదే నాదే అని మీ నెత్తినేసుకొని మీ మనసు పాడు చేసి మీరు ఎక్కువ శ్రమ పడిపోయి చెయ్యక్కర్లేదు. అందుకే బంధాలు బాధ్యత అవ్వకూడదు, బరువు అవ్వకూడదు, సమంగా ఉండాలి. ఎవరో ఒకళ్ళు ఫోన్ చేస్తారు, ఏంటి ఎక్కడ ఫోన్ లేవు, ఏం బిజీనా అంటే, అవును నేను బిజీ. ఎందుకు, ఏమిటి అంత బిజీ? ఒకవేళ ఫ్రెండ్ చేసింది అనుకుందాం, ఏంటి అంత బిజీ నీకేంటి అని అడుగుతుంది. ఏముంది, నా కోసం నేను బతుకుతున్నాను, నా కోసం నేను కొన్ని పనులు చేసుకుంటున్నాను, అందుకు బిజీ. ఏంటి ఆ పనులు, మీరు చేసే పనులు చెప్పండి. అవతల వాళ్ళు కూడా మోటివేషన్ వస్తుందన్నమాట ఇలా చెప్పినందువల్ల. నిజమే కదా తను చెప్పింది, మనం కూడా ఎందుకు చేయకూడదు అంటే మనం ఒక 5 పనులు 2 పనులు ఏదో చేస్తాం, తను కొంచెమన్నా ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అవతల వాళ్ళకి కూడా మనం మోటివేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కొన్ని చిన్న చిన్న మాటలు మర్చిపోతాం. నాకు ఇష్టం, నాకు అవసరం, నాకు విశ్రాంతి కావాలి, ఇలాంటి చిన్న చిన్న మాటలు మర్చిపోతాం. నాకు ఇష్టమైంది ఏమిటి మర్చిపోతాం. నాకు విశ్రాంతి, నాకు అవసరం, నాకు ఇది చాలా అవసరం అన్న విషయం కూడా మర్చిపోతాం. నాకు విశ్రాంతి కావాలన్నది కూడా మర్చిపోతాం. ఏదో గానుగద్దుల పనులు చేస్తూనే ఉంటాం అన్నమాట వయసులో ఉన్నప్పుడు. పెద్దయ్యాక పనులు తగ్గుతాయి, ఓపికలు తగ్గుతాయి, అవన్నీ కాదు, వయసులో ఉన్నప్పుడు ఇవన్నీ అన్నమాట. పిల్లలు చిన్నప్పుడు ఈ మూడు మనకి గ్యారంటీగా ప్రతి ఒక్కరి జీవితంలో అనుభవం అయినవి. కాబట్టి ఈ మాటలన్నీ విన్నారు కదా, మన కోసం మనం ఏం చెయ్యాలి, నా కోసం నేను ఏం చేసుకున్నాను, ఎలా ఉంటున్నానో ఆలోచించుకొని మీరు కూడా మొదలు పెట్టండి. ఓకేనా? లాస్ట్లో చివరిని మంచి మాట, ఈ రోజు నుంచి కూడా మనం మనల్ని మనంగా చూసుకుంటూ ఉందాం. నిజమైన ప్రేమ అంటే, నిజమైన బంధం అంటే, నిజమైన జీవితం అంటే ఇవన్నీ కూడా నేను బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. ప్రపంచం ఇన్ the sense మన ఇల్లు, మన ప్రపంచం, మన ప్రపంచం ఏంటి, మన ఇల్లు, మన వాకిలి, మన పిల్లలు, మన సంసారం బాగుంటాయి. అలా ఎవరికి వాళ్ళు అనుకున్నారు అనుకోండి, ఎవరి కుటుంబంలో వాళ్ళు అనుకున్నారనుకోండి, ప్రపంచం కూడా ఆటోమేటిక్గా అంతా బాగుంటుంది కదా. కాబట్టి ఈ రోజు నుంచి అందరూ ఒక డెసిషన్ తీసుకొని ఏదో ఒకటి నా కోసం నేను ఇది చేసుకుంటున్నాను, చేసుకోదలుచుకున్నాను కామెంట్లో పెట్టండి. ఎంతమంది చూస్తున్నారో చూసి ఇది కామెంట్లో పెట్టండి. ఈ వీడియో అంతా విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. కాబట్టి మీ జీవితాన్ని మీరు ప్రేమించండి, ఎందుకంటే మీకు మీరు విలువైన వాళ్ళే, అవతల వాళ్ళకి కాకపోవచ్చు. మీరు మీ జీవితాన్ని మీరు ప్రేమించి మీ విలువలు పెంచుకుంటూ అవతల వాడికి కూడా విలువైన వాళ్ళు అవుతారు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, నాది నాకు కనపడదు, నీది నీకు కనపడదు, ఏంటో చెప్పుకొని చూద్దాం. ఇది మన బాడీలో ఒక అవయవం, ఎవరికి అందరికీ ఉన్నదేనేది.
పిల్ల పెద్ద మాడ మొగ అందరికీ ఉన్న అవయవం ఇది. ఎంత హింట్ ఇచ్చానో చూసుకోండి. నాది నాకు కనబడదు, నీది నీకు కనబడదు. ఏమిటో అది చెప్పుకొని చూద్దాం. నిన్న ప్రశ్న అడిగాను కదా, ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, ఎప్పటికీ తగ్గదు మనుషులకి. అది ఏంటది? వయస్సు. మన వయసు పెరుగుతుంది తప్ప తగ్గదు కదా. అదండి జవాబు, వయస్సు. ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.